సర్వశక్తిమంతుడు, సర్వాధికారి, లోకరక్షకుడు, ప్రపంచాన్ని నడిపిస్తున్న ఆ మహాదేవుడు కృప మనలందరినీ కూడా ఈ ఉదయకాల సమయంలో మందిరంలోకి వచ్చే అవకాశము కల్పించాడు. ఆయనకే నా మొదటి ప్రణామం, ఆయనకే స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, మరి యొక్క ఉదయకాల సమయంలో దేవుడు మనకిచ్చిన అవకాశం ఏమిటాయి అంటే ప్రార్థన, అనగా దేవునితో మాట్లాడుకునే గొప్ప భాగ్యం. ఈ భూమి మీద గొప్పోడితో మాట్లాడుకుంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. ఒక ముఖ్యమంత్రితోటో, ఒక ప్రధానమంత్రితోటో, లేకపోతే ఒక కలెక్టర్తోటో, లేకపోతే ఏదైనా సెలబ్రిటీతో మాట్లాడేటప్పుడు చాలా యాంగ్జైటీగా ఫీల్ అవుతాం, చాలా ఆనందిస్తాం, సంతోషిస్తాం. కారణం పెద్దోడని. మరి ఇప్పుడు ప్రార్థన అనేది అంతకన్నా గొప్పవాడితో ప్రార్థిస్తూ ఉన్నాం. సృష్టికర్త అయిన దేవుడితో మనం మాట్లాడుతున్నాం. ఎంతగా గొప్పగా ఫీల్ అవ్వాలి. ఈ ప్రార్థన ఎలాంటిది అంటే మనసులో ఉన్న కల్మషాన్ని తీసివేస్తుంది. మనసులో ఏదైనా తప్పుడు భావం ఉంటే తీసివేస్తుంది. మనసులో ఏదైనా కోపం ఉంటే తీసివేస్తుంది. ప్రార్థన అన్నిటినీ కప్పేస్తుంది. ప్రియులారా, జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఈ సమయంలో మనము ఈరోజు ఏమైనా ప్రార్థిస్తామంటే బైబిల్ చాలా చక్కగా మాట్లాడుతుంది, ఎలా ప్రార్థించాలో చెప్తుంది. మత్తయి సువార్త 5వ అధ్యాయం 44వ వచనాన్ని మీరు చూస్తారు. ఎంత మంచి గ్రంథం అంటే, మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి అని రాసి ఉంటుంది. ఆ మాటలు నా చిన్నప్పుడే నేర్చుకున్నా నేను.
నేను మీతో చెప్పినది ఏమనగా,
నేను మీతో చెప్పినది ఏమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండినట్లు మీ శత్రువులను ప్రేమించండి.
మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండినట్లు మీ శత్రువులను ప్రేమించుడి. మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి.
మిమ్మల్ని ఎవరైతే హింసిస్తూ ఉన్నారో వారి కొరకు ప్రార్థన చేయండి. ఎంత దొడ్డ వాక్యం. పరలోకములున్న తండ్రికి మనము వారసులం అవ్వాలంటే, దేవుని సంబంధులుగా మారాలంటే మన యొక్క శత్రువులను మనము ప్రేమించాలి, మనల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయాలి. అవును, ఈ ఉదయకాల సమయంలో దేవుడు తన బిడ్డలకు నేర్పుతున్న అత్యున్నతమైన లక్షణం ఇది, ఒక మంచి లక్షణం.
శత్రువులను ప్రేమించే లక్షణం, శత్రువులే బాగుండాలి అని ప్రార్థన చేయమనే లక్షణం. ఇది నాకు తెలిసి ఏ గ్రంథంలోనూ రాసి ఉండదేమో. దుష్ట శిక్షణ శిక్ష రక్షణ అని రాసి ఉంటే ఉండొచ్చేమో, కానీ దేవుని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఏమని రాసి ఉందంటే, మీ శత్రువులను ప్రేమించండి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయండి అని రాసి ఉంటుంది. అలాగే 1 పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయం 9వ వచనాన్ని ధ్యానం చేస్తున్నప్పుడు, కీడుకు ప్రతి కీడైనను మీరు చేయకూడదు. ఎందుకంటే మన పరలోక సంబంధులము కాబట్టి, దేవుని వాక్యము నేర్చుకున్న వారము కాబట్టి, శ్రేష్టమైన దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాము కాబట్టి. ఏమని రాస్తుంది అక్కడ? 1 పేతురు 3వ అధ్యాయం 9వ వచనం.
ఆశీర్వాదమునకు
ఆశీర్వాదమునకు మీరు వారసులవుటకు మీరు పిలువబడ్డారు గనుక కీడుకు ప్రతి కీడైనను దోషణకు ప్రతి దోషనైనను చేయక దీవించండి.
వారసులగుటకు మీరు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దోషమైనను చేయక దీవించుడి.
ఇది తన బిడ్డలకు నేర్పుతున్న మంచి గుణం. ఈ గుణము నేర్పిన దేవుణ్ణి మనము ఈరోజు ఆరాధించటానికి వచ్చాము. ఇంత మంచి గుణాలను, సుగుణాల సంపన్నుడైన ఆయన సుగుణాలు మనకు నేర్పుతూ ఉన్నాడు. ఆయన కూడా సిలువలో హింసించబడుతున్నప్పుడు, బల్లెలతో పొడుస్తున్నప్పుడు, ఉమ్ము వేస్తున్నప్పుడు, కొరడాలతో కొడుతున్నప్పుడు సిలువ మ్రాను మీద పలికిన ఒక అద్భుతమైన మాట, వీరేమి చేయుచున్నారో వీరికి తెలియదు గనుక వీరిని క్షమించు అని మాటల మనం వింటూ ఉన్నాం. అంటే అంతటి సుగుణాలు కలిగిన దేవుణ్ణి మనము ఆరాధిస్తున్నాం. పరిశుద్ధ దేవుణ్ణి ఆరాధిస్తున్నాం. కామము లేని దేవుణ్ణి ఆరాధిస్తున్నాం. వ్యభిచారము చేయలేని దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాం. మీరు చేస్తే పాపము, నేను చేస్తే లీలలు అని చెప్పిన దేవుని కాదు మనం ఆరాధిస్తున్నది. నేను పరిశుద్ధుడును గనుక మీరును పరిశుద్ధులై ఉండండి అని చెప్పిన ఆ పరిశుద్ధ దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాం. నాలో పాపముందని మీలో ఎవరైనా స్థాపించగలరా అని చెప్పిన దేవుణ్ణి మనం ఆరాధిస్తూ ఉన్నాం. ఇంత పరిశుద్ధ దేవుణ్ణి మనం వెంబడిస్తూ ఈ ప్రతిరోజు ఉదయాన్నే ఆయన పాదాల దగ్గర ప్రార్థిస్తున్నప్పుడు దేవుని యొక్క కృప మనతో ఎందుకు ఉండదు? నిత్యముగా మనతో ఉంటుంది. ఆయన ఉండే స్థలానికి చేరేదానికి ఈ యొక్క ఆత్మీయ జీవితం, ఈ ఆధ్యాత్మిక శ్రమ వ్యర్థము కాదు అని సత్యాన్ని గమనించాలి. మనకి ఈ లోకంలో ఆస్తున్నా లేకున్నా, మనకి ఈ లోకంలో పేరున్నా లేకున్నా, ఈ లోకంలో నిందలు అవమానాల మధ్యలో మనం జీవిస్తున్నా, మనం యేసు అనే పరిశుద్ధుడికి బిడ్డలుగా మారితే వాటన్నిటికన్నా గొప్పది దేవుని సన్నిధి. దేవుని వాక్యము మనకు ఇలా మాట్లాడుతుంది కదూ. అవును, ఇలాంటి సుగుణాలను కలిగిన వారముగా ముందుకు సాగిపోవాలి. దేవుడు సన్నిధిలో గోజాడుతున్నప్పుడు, ప్రార్థిస్తున్నప్పుడు, మాట్లాడుతున్నప్పుడు దైవశక్తి మనల్ని ఆవరిస్తుంది ప్రియులరా. ఆ మాదిరిగా ప్రార్థన చేయాలి మనం. ఆ విధంగా దేవుడి సన్నిధిలో మనం నిలబడాలి. మన పిల్లలకి నేర్పాలి విషయాలు, వేకువ జామున ప్రార్థన చేయాలని. నేనైతే ప్రయత్నం చేస్తున్నాను, దేవుడి చిత్తం. మీరును ప్రయత్నం చేయండి, దేవుడి చిత్తం. మన చిన్న పిల్లలకు ఇప్పుడు నుంచే, లేకపోతే మన యవనస్తులకు ఇప్పుడు నుంచే ఈ వేకువ జామున ప్రార్థన చేసే ఆ భక్తిలోనికి వారిని పెంచగలిగితే ఓ గొప్ప ఆస్తి ఇచ్చినట్టే, రెండవదిగా మంచి గుణము నేర్పినట్టే వారికి. ఈ మంచి గుణము వారికి నేర్పితే ఆ గుణము వారిని ఆశీర్వాదకరంగా మార్చేస్తుంది. నా వ్యక్తిగత జీవితంలో నేను ఆస్తితో నా జీవితం ప్రారంభించలేదు, కానీ ప్రార్థనా జీవితంతో నా జీవితాన్ని ప్రారంభించాను. ఆధ్యాత్మికంగా జీవితాన్ని ప్రారంభించాను. అది ఈరోజు నన్ను ఆయన సన్నిధిలో ఉండే భాగ్యం ఇచ్చింది. మీరును నేనును మన బిడ్డలకు నేర్పుదాం. వింటే వారి జీవితంలో ఒక గుణాన్ని మనము ఇచ్చిన వారమే. మీ శత్రువులను ప్రేమించండి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయండి అని ఓ సద్గుణము నేర్పిన దేవునికి వందనాలు చెప్తూ ఈరోజు మనము ఒక మంచి పాట పాడుకొని దేవాది దేవుడి వైపు చూద్దాం, సర్వోన్నతుడైన దేవుడి వైపు చూద్దాం, ఆయన మాటల వలయంలో చిక్కుకుందాం, ఆయన ఉన్నతమైన పనిలో భాగస్థులమవుదాం. దేవుడి పని గొప్పది. ఈ గొప్ప పని మనం వెళ్ళి ఏదో పెద్ద పెద్ద క్రూసైడ్లు చేయనవసరం లేదు, లేకపోతే ఇంకేదేదో చేయనవసరం లేదు. ఇలాగ మన యొక్క శత్రువులందరి కొరకు ప్రార్థిస్తే బాగుంటుంది. ఎవరు మనకు శత్రువులంటే అపవాది చేతుల్లో ఉన్న వారందరూ, వారందరి కొరకు ప్రార్థన చేద్దాం. ఇక్కడ ప్రతిరోజు కొద్ది కష్టమే, ఇబ్బందే, నష్టమే, అన్నీ వదులుకోవాలి, నిద్ర వదులుకోవాలి, సుఖాన్ని వదులుకోవాలి. కానీ దీని శక్తి గొప్పది. నేను అలవాటు చేసుకున్నాను చిన్నప్పుడు, అందుకే ఈరోజు నేను ఈ మాదిరిగా ప్రార్థించుకోగలుగుతూ ఉన్నాను. నేను 3:50కే లేవటానికి గల కారణం ఆ చిన్న అలవాటు నన్ను ఈ స్థితిలోకి తీసుకుని వచ్చింది. ప్రియులారా, మీరును అలాగ అలవాటు చేసుకున్నారు, మీరు ధన్యులు, అందుకే రాగలుగుతూ ఉన్నారు. 5:30కి ఇక్కడ రావాలంటే 5 గంటలకు మనం అలారం పెట్టుకొని, అలారం మోగిన మొదటి అలారానికి లేచి కూర్చుని ఇంకేమి కాదు, వెంటనే సిద్ధపడిపోవాలని మనసు వస్తే రాగలుగుతాం, లేకపోతే రాలేము ఇక్కడికి. మరి కాసేపు ఉందాం, మరొక 5 నిమిషాలు ఉందాం, ఉందా టైం ఉందిలే అనుకుంటే ఇక్కడికి రాలేము. ఈ త్యాగం, ఈ ఆలోచన మీ జీవితాల్లో నూతన ఆశీర్వాదాన్ని ఇస్తుంది. అది మీ పిల్లల పిల్లలకి అది మేలుకరంగా మారుతుంది. అందరూ లేచి నిలబడదాం, ప్రార్థన చేసుకుని ప్రభు తట్టు చూసి ఈ దినాన్ని ప్రారంభిద్దాం. ఆయన కృప మనకు తోడుండును గాక. ఆమేన్.